ఉదయగిరి మేకపాటి వారి జాగీరు కాదని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓటర్లను బెదిరిస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని ఉదయగిరి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ అన్నారు. ఈ మేరకు ఆదివారం ఉదయగిరిలో ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం ఉదయగిరి తెలుగు యువత పట్టణంలో భారీ ర్యాలీ చేపట్టింది. ఈ ర్యాలీలో కాకర్ల పాల్గొన్నారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడారు. గత 40 సంవత్సరాలుగా పాలిస్తున్న పాలకులు ఉదయగిరి ప్రాంత అభివృద్ధికి కృషి చేయలేదని, సాగునీరు, తాగునీరు అందిస్తామని ఇచ్చిన హామీలను నెరవేర్చలేదన్నారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓటర్లను బెదిరింపు ధోరణితో ఓటర్లను అభ్యర్థిస్తున్నారని పేర్కొన్నారు. ఉదయగిరి ఏమీ మేకపాటి వారి జాగీరు కాదని, ఉదయగిరి గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగరవేయడం ఖాయమన్నారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ బ్యాలెట్ వ్యాన్ ఉన్న రెండవ గుర్తు సైకిల్పై 2 ఓట్లు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, తెలుగు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మన్నేటి వెంకట్రెడ్డి, ఇతర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొప్పూరి వెంగళరావు, బీవీఆర్ అంటుంటారు ముద్దుగా, బీవీఆర్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే మన సాయికి ఎంత కష్టపడతా ఉన్నాడు ఐటీడీపీ సాయి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను, బర్త్డే శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఒక్కరికి కూడా ఉద్యోగం వచ్చిన పాపాన పోలేదు. గత 5 సంవత్సరాల్లో పాపాన పోలేదు. గవర్నమెంట్ జాబ్స్ లేవు, ప్రైవేట్ జాబ్స్ లేవు. ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొస్తాం, రకరకాల పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ మన ఉద్యోగాన్ని కల్పించవచ్చు. 10వ తరగతి చదివి, ఇంటర్మీడియట్ చదివి, డిగ్రీ చదివిన వాళ్ళకి, అలాగే బీటెక్ చేసిన వాళ్ళకి మనం హైదరాబాద్ కానీ బయట రాష్ట్రాల్లో కానీ ఎక్కడ ఉద్యోగం దొరికితే అక్కడ మనం ప్లేస్మెంట్ చేసే అవకాశం ఉంది. ఆ విధంగా నేను ప్రయత్నం చేస్తాను 5 ఏళ్లలో. ముఖ్యంగా తాగునీరు సమస్య విపరీతంగా ఉంది ఉదయగిరి నియోజకవర్గం. దాని మీద మనం అందరం కూడా పోరాడాలి. యువత కూడా అందరం తలా ఒక చేసి తాగేదానికి నీళ్లు లేవు, దౌర్భాగ్యమైన పరిస్థితి ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో కూడా తాగేదానికి నీళ్లు లేవు. మేము రేపు గవర్నమెంట్ వచ్చాక, ఎమ్మెల్యేగా గెలిచాక 50 నుంచి 100 గడపల్లో, 50 నుంచి 100 గడపల్లో ప్రతి చోట కూడా ఒక వాటర్ ప్లాంట్ పెట్టడం జరుగుతూ ఉంది. అందరం కూడా మనం యువత ఎంతో ఎనర్జీ ఉంది మన దగ్గర, మనం అందరం కూడా తలా ఒక చేసి ఉదయగిరి నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తాం. మరొకసారి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇంత ఎండలో ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు యువతకి మరొకసారి నా ధన్యవాదాలు. అలాగే ఇదే ఎనర్జీ ఇంకొక 7 రోజులు పెడదాం మనం. 7-8 రోజులు, 7-8 రోజులు మనం కష్టపడదాం.
మన ఎస్సీ కాలనీలో అవ్వచ్చు, ఎస్సీ సోదరులు అవ్వచ్చు, ఎస్టీ సోదరులు అవ్వచ్చు, మైనారిటీ సోదర సోదరిమణులు అవ్వచ్చు, బడుగు బలహీన వర్గాలు మనం వెళ్ళి కూర్చొని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. 5 ఏళ్లలో ఏం జరిగింది, రేపు వచ్చే 5 ఏళ్లలో మనం ఏం చేయబోతున్నాము, బాబు గారు ఏ విధంగా సంపద సృష్టించి పంచుతారు, జగన్మోహన్ రెడ్డి మొత్తం 13-14 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి పంచుతారనేది వాళ్ళకి స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఉమ్మడి మేనిఫెస్టోలో మనం ఏదైతే కార్యక్రమాలు పెట్టున్నామో అవన్నీ కూడా మనం కూర్చొని చెప్పాల్సిన అవసరం ఉంది. జస్ట్ ఊరికే వెళ్ళి మనం పాంప్లెట్ ఇచ్చి ఓటు అడగడం కాకుండా మన మీద ఆ బాధ్యత ఉంది. ఈ 7 రోజులు దయచేసి అందరం కష్టపడదాం, కష్టం చేద్దాం. మనం భవిష్యత్తు, మన యువతల భవిష్యత్తు కానీ ఫ్యామిలీల భవిష్యత్తు కానీ మన చేతిలోనే ఉంది. మనందరం కష్టపడాల్సిన అవసరం ఉంది. అలాగే మొత్తం అన్ని కార్యక్రమాలు కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ముఖ్యంగా నిరుద్యోగ భృతి మీద ఎక్స్ప్లెయిన్ చేయండి. 3000 రూపాయలు నిరుద్యోగ భృతి వస్తూ ఉంది, దాని గురించి చెప్పాలి మనం. అలాగే 8 మండలాల్లో మీకు బంధువులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ రిలేటివ్స్ కానీ ఎక్కడైనా కూడా వారందరికీ ఒకసారి కాల్ చేసి క్విక్గా ఉదయాన్నే లేచి కొన్ని కాల్స్ చేయండి, క్విక్గా చెక్ చేయండి. అయ్యా ఏంటి మా పరిస్థితి, మావ నా పరిస్థితి ఏంటి, పిన్ని మా పరిస్థితి ఏంటి, ఏ బంధువులు ఉన్నా ఫ్రెండ్స్ ఉన్నా ఏంటన్నా నా పరిస్థితి ఏంటి, ఇక్కడ మన తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉంది, మనం ఏం చేయగలం. ఒకసారి రోజు ఒక 10-15 కాల్స్ చేయండి అందరూ, ప్రతి ఒక్కరు కూడా యూత్ 10-15 కాల్స్ చేసి ఎట్లా ఉందో పరిస్థితి అనేది ఒక బజ్ క్రియేట్ అవుతుంది. అన్ని విలేజ్లు అన్ని గ్రామాల్లో కూడా ఎంక్వైరీ చేస్తా ఉన్నారు, ఏం జరుగుతుందో తెలుసుకుంటారు. మనందరి మీద ఆ బాధ్యత ఉంది. గత 5 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ అధినేతకు కానీ, మన చంద్రబాబు గారికి కానీ, కుటుంబానికి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ జరిగిన అవమానాలు టీవీల్లో చూస్తా మనం ఎంతో ఆవేశపడి ఉంటాం, ఎంతో ఫ్రస్ట్రేషన్ వచ్చి ఉంటుంది. ఉద్యోగాలు రానప్పుడు కూడా అంత ఫ్రస్ట్రేషన్ వచ్చి ఉంటుంది. ఆ ఫ్రస్ట్రేషన్ అదంతా కూడా మనం 7-8 రోజుల్లో గట్టిగా పనిచేసి మనం ఎలక్షన్లో రేపు మే 13న జరగబోయే ఎన్నికల్లో బ్యాలెట్లోని రెండో నెంబర్ ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి కూడా రెండో నెంబరే. అది స్పష్టంగా చెప్పండి. సైకిల్ గుర్తు మీద గుద్దమని చెప్పండి. సైకిల్ గుర్తు మీద ప్రెస్ చేసి ఒకటే గుర్తు వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది 13వ తేదీ క్లియర్గా చెప్తామండి. అది కూడా కాకుండా రాజగోపాల్ రెడ్డి గారు ఈ మధ్య ఎక్కడో సగనాపల్లిలో మాట్లాడతా సైకిల్ గుర్తు మీద ఓటేసిన వాళ్ళందరూ ఇక్కడ ఉండాలని చెప్పారు. ఏ రాజగోపాల్ రెడ్డి నీ జాగీరా ఇదే? ప్రశ్నించండి, అందరూ అడగాల్సిన అవసరం ఉంది. అది నేను ఒక్కనే కాదు, మీరు కూడా అడగాల్సిన అవసరం ఉంది. ఆ రోజులు పోయి మొత్తం ఉదయగిరి నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించారు. దాదాపుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అందరినీ మోసం చేశారు. ఇక్కడ తాగునీరు సాగునీరు అని చెప్పి మనకి ఏవి రావు, పరిశ్రమలు రావు, మనకి నీళ్లు లేవు అని చెప్పి ఒక రకంగా మోసం చేశారు అందరినీ. ఆ మోసంలో నుంచి మనం బయటపడాల్సిన అవసరం ఉంది. పరిశ్రమలు డెవలప్ చేసుకుందాం, బయట గ్లోబలైజేషన్ అవుతా ఉంది, ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఎన్నో పరిశ్రమలు మనం ఇక్కడ పెట్టచ్చు. నీటి సమస్య తీసుకొచ్చి పరిశ్రమలకు ముడిపెట్టి దాని మీద మన అందరినీ బ్లేమ్ చేసి మొత్తం అంతా మోసం చేసేది ఇక్కడ. సో మనం టీడీపీ గవర్నమెంట్ లో జరిగిన అభివృద్ధి తప్పితే ఇంకెక్కడా కూడా ఏ గ్రామానికి పోయినా కూడా అయ్యా ఏం చేశారు 5 ఏళ్ళంటే ఏది కనపడటం లేదు. మరి 13-14 లక్షల కోట్లు అప్పులు చేశారు, ఈ డబ్బంతా ఎడపోయింది అర్థం కావడం లేదు నాకు. మరి అన్యాయంగా ఉంది నాకు. నేను ఒకసారి ఆలోచిస్తే, అంటే ఒక కామన్ మ్యాన్ గా ఆలోచిస్తే మనం మరి డబ్బంతా ఎడపోయింది, క్యాపిటల్ పెట్టారా, క్యాపిటల్ డెవలప్ చేయలేదు. ఎక్కడైనా ఇరిగేషన్ ప్రాజెక్టులు విపరీతంగా ముందుకెళ్ళినా అవి లేదు. మరి ఇక్కడ ఊళ్ళలో ఏదైనా డెవలప్మెంట్ చేశారా అంటే లేదు, ఉద్యోగాలు ఇచ్చారంటే లేదు. మరి 14 లక్షల కోట్ల అప్పు ప్లస్ మన సంపద అంటే మనకు వచ్చే రెవెన్యూ ఉంటుంది, మన ఆంధ్ర స్టేట్కి వచ్చే రెవెన్యూ ఉంటుంది. ఆ రెవెన్యూ ఇది రెండు కలుపుకొని ఇది అప్పు ఏడిపోయింది అర్థం కావటం లేదు. మనం చదువుకున్న వాళ్ళందరికీ మనకు కొద్దిగానే అర్థం అవ్వాలి, వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, ఏం జరుగుతా ఉంది అనేది ఒకసారి కామన్ మనం ఆలోచన చేయాలి. అది అందరూ కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది, ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గంలో పాపం చాలా మంది చదువులేని, చదువు సరిగా ఉండదు. వాళ్ళు ఎస్టీ కాలనీలు, ఎస్సీ కాలనీలు అయితే చాలా దారుణమైన పరిస్థితి. వాళ్ళని ఒక రకంగా భయపెట్టేది, పెన్షన్ రాదనేది అది ఇది భయపెడతా ఉన్నారు. మనం కష్టపడి వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసుకుని ముందుకు తీసుకెళ్దాం. మరొక్కసారి ఇక్కడికి అందరికీ ఇంత దూరం వచ్చినందుకు సంతోషం. Thank you so much. జై తెలుగుదేశం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.